హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే అక్కడ జానకి మరియు రఘురామ్ ఇద్దరు వచ్చేసి ఇంటికి రామలక్ష్మి మరియు శౌర్యని తీసుకెళ్తాము అని అన్నారనమాట. అప్పుడే అస్మిత అయితే అత్తయ్య లోపల ఏదో మాడిన వాసన వస్తుంది అని అంటూ ఉంటే పరిగెత్తుతూ వెళ్ళిపోతూ ఉంటే అస్మిత కూడా అత్తయ్య నేను కూడా వస్తాను అనేసి లోపలికి వెళ్ళిందనమాట. ఏంటమ్మాయి నువ్వు లోపలికి పిలుచుకొచ్చావు అని అంటూ ఉంటే, ఏంటి మరి వాళ్ళు తీసుకెళ్తాము అంటే నువ్వు పంపించడానికి రెడీగా ఉన్నట్లున్నాడు అని అంటూ ఉంటే, మరి ఇక పంపించాలి కదమ్మా, వాళ్ళు అంతగా పాపం కూతురు అల్లుడు కోసం అంతగా ప్రేమగా వచ్చేసి పిలుస్తూ ఉంటే పంపించకపోతే బాగుండదు కదా అని అంటే, మీరు పంపిస్తారా? ఎందుకు పంపిస్తారు? నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే అక్కడ ఆద్యతో వీళ్ళు ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే నేను సహించుకోలేకపోతున్నాను. ఇంకొకటి ఏమంటే అక్కడ వాళ్ళు జానకి మరియు రఘురామ్ సంతోషంగా పండగ చేసుకుంటూ ఉంటే మీరు సంతోషంగా ఉండగలరా? వాళ్ళు చేసుకుంటారు, అందుకే వద్దండి, పంపించద్దండి అత్తయ్య గారు. అందులోన ఇంకొకటి ఏమి అంటే నేను మా అమ్మ నాన్నకి ఒకటే కూతురు, ఆస్తి కూడా దండిగా ఉంది, మీరే ఆలోచించుకోండి అత్తయ్య అని అనిందనమాట. అంటే ఆస్తి పేరుతో రెచ్చగొడితే పంపించదులే అని అనుకునిందనమాట. కాకపోతే వాళ్ళ అత్తయ్య ఆస్తి ఉంది, ఆస్తి కోసం ఈ చిన్న మాటను వదులుకుంటామా అనేసి అనుకుంటూ ఉండిందనమాట. కాకపోతే బయటికి వచ్చేసి రామలక్ష్మి మరియు శౌర్య ఇద్దరు తొందర తొందరగా రెడీ అయ్యి వెళ్ళండి, మీకోసం వాళ్ళు పండగ చేస్తాను అంటున్నారు కదా, వెళ్ళండి, పుస్తల ఫంక్షను వెళ్ళండి అని అంటూ ఉంటే సరే అనేసి వాళ్ళైతే రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళారనమాట. అస్మిత అయితే షాక్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఇన్ని మాటలు చెప్పినా కూడా అత్త ఏంటి మళ్ళీ ఇదే పని చేసింది అని అనుకుంటూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడే కిషోర్ మరియు పద్మావతి ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఒక నోట్స్ రాస్తున్నారనమాట. పద్మావతి రాస్తూ ఉంది, కిషోర్ గారు అయితే చెప్తూ ఉన్నారనమాట. శ్రీను ఆద్య అయితే ఇద్దరు కలవకుండా మనం చూసుకోవాలి. ఏమంటే ఒకే ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు దూరం దూరంగా ఉండేలా ఒకే గదిలో ఉండకుండా చూసుకోవాలి. ఇంకొకటి ఏమంటే వాళ్ళిద్దరూ అంటే శ్రీను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆద్య అయితే ఈ క్యారియరు బ్యాగు తీసుకోవాలి, కానీ మరి ఇంకా ఏమీ పట్టుకోకూడదు అనేసి అనిందనమాట. మరి వాళ్ళిద్దరూ కలవకుండా మనమే చూసుకోవాలి, వాళ్ళని విడివిడిగా ఉండేలా మనం చేయాలి అనేసి కిషోర్ పద్మావతి మాట్లాడుతూ ఉంటే అప్పుడే శ్రీను వాళ్ళ అత్తయ్య చిన్న అత్తయ్య వచ్చిందనమాట. వచ్చేసి ఏంటి ఏంటి వదిన నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంటూ ఉంటే, నేనేం లేదు, ఇక్కడ కొద్దిగా నోట్స్ రాస్తున్నాము అంటే శ్రీను ఆద్యని విడగొట్టడానికి అని అంటూ ఉంటే అప్పుడే మీరు ఇదైతే బాగానే చేస్తున్నారు, కానీ ఇప్పుడు నల్లపూసల ఫంక్షన్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, మరి అది ఏం చేస్తారు అని అంటే, మరి అదా ఇప్పుడు ఏం లేదమ్మా, నేను 3 మంత్స్ వరకు టైం చెప్పాను కదా, ఆ 3 మంత్స్ తర్వాత శ్రీను ఏమన్నా సెట్ అయ్యి ఏదో ఒక లైఫ్లో సెట్ అయ్యాడనుకో, అప్పుడు ఆద్యని నేనే దగ్గరుండి శాంతి పూజ చేపించి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను, లేకపోతే ఆలోపు నేనైతే ఆద్యని తీసుకెళ్ళిపోతాను, వీళ్ళు మా వినకుంటే ఖచ్చితంగా నేను ఆద్యని తీసుకోపోతాను అని కిషోర్ గారు అంటూ ఉంటే సరే సరేలే అంటే అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకి పద్మావతి అయితే ఏంటే అలా చూస్తున్నావు, చూసావా నేను ఎలా విడగొడుతున్నానో వాళ్ళని, మరి నాతో పాటు ఆ కిషోర్ గారిని కూడా బాగా ఉసిగొల్పేసి నాతో పాటే వాళ్ళని కూడా నా పార్టీలేకే చేసుకున్నాను అనేసి అనిందనమాట. ఆ మాటలకి నువ్వైతే ఇక్కడ బాగానే చేస్తున్నావు కానీ అక్కడ లోపల ఏం జరుగుతుందో చూస్తున్నావా అని అంటూ ఉంటే ఏం జరుగుతుంది ఏంటి అని అంటూ ఉంటే రా చూద్దు కానీ ఒక సినిమా చూపిస్తాను నీకు అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే సరే అనేసి అక్కడ వెళ్ళిపోయారనమాట. వెళ్ళి చూస్తూ ఉంటే శ్రీను ఆద్య అయితే ఒకరినొకరు డ్యాన్స్ చేస్తూ అంటే ఉయ్యాల పైన కూర్చున్నారనమాట. శ్రీను అయితే ఆద్య తొడపైన పడుకున్నాడనమాట. ఆపిల్ తింటూ ఉంటే మరి నాకు అనేసి శ్రీను అనడంతో సరే తీసుకో అని వేరే యాపిల్ ఇస్తుంటే లేదు నాకు నువ్వు కొరికిండే యాపిలే కావాలి అని అంటే సరే నా ఎంగిలి అని అంటూ ఉంటే సరే సరే ఇవ్వు అని అన్నాడనమాట. సరే అని తినిపించేస్తే చిచి అని అనిందనమాట. అప్పుడే అదే అలా అంటూ ఉంటే ఏంటి చీచీనా, ఎప్పుడే కానీ మనము భార్యాభర్తలు అంటే పాలు ఒకరు పాలు ఒకరు షేర్ చేసుకుంటాం కదా, మరి ఇది కూడా అలాగే కదా, మరి అలా ఉన్నప్పుడు ఇది చేదు ఎలా అవుతుంది, అమృతంలా ఉంటుంది అనేసరికి పద్మావతికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు అలా ఉండడము పద్మావతి మరియు వాళ్ళ అత్తయ్య ఇద్దరు చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటారనమాట. ఇది ఇలా అక్కడైతే రామలక్ష్మి మరియు శౌర్య ఇద్దరు రెడీ అవుతున్నారనమాట. రూమ్లోన రెడీ అవుతుంటే శౌర్య పంచ కట్టుకుంటూ ఉన్నాడనమాట. కట్టుకుంటూ ఉంటుంటే పంచ కొద్దిగా జారిపోతూ ఉంటే రామలక్ష్మి ఆట పట్టించాలని బల్లి తీసుకొని శౌర్య పైన వేసేసిందనమాట. బల్లి బల్లి అని అరుస్తూ అరుస్తూ శౌర్య అయితే గెంతులేస్తూ బెడ్ పైన ఎక్కేశాడనమాట. మంచం పైన ఎక్కేసరికి రామలక్ష్మి ఇక్కడ వచ్చే ఇక్కడ వచ్చేసి అనేసి శౌర్య గట్టి గట్టిగా అంటూ ఉంటే అయ్యో బల్లి తీసుకోండి బల్లి తీసుకోండి అని మరి బల్లి పట్టుకొని శౌర్య పైన విసురుతూ ఉందనమాట. అప్పుడే శౌర్య అక్కడి నుంచి బెడ్ పై మంచం మీద నుంచి కిందకి జంప్ చేశాడనమాట. జంప్ చేయగానే పంచంతా ఊడిపోయిందనమాట. అప్పుడే రామలక్ష్మి శౌర్య సార్ పంచ అయితే ఊడిపోయింది అని అంటూ ఉంటే పంచ ఊడిపోవడమా నీ పని చెప్తానుండు అనేసి శౌర్య అయితే అక్కడి నుంచి జంప్ చేసి రామలక్ష్మిని పట్టుకోబోతుంటే రామలక్ష్మి అయితే పరిగెత్తుతూ ఉన్నిందనమాట. గట్టిగా పట్టుకొని హక్ చేసుకొని పైనకి ఎత్తుకున్నాడనమాట. ఎత్తుకోగానే అప్పుడే రామలక్ష్మికి అయితే నీ మృదువైన పెదాలపైన మృదువుగా ముద్దు పెడతాను అనేసి గట్టిగా హక్ చేసుకొని కిస్ చేయబోతాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.